మీ ఫ్యామిలీలో మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నట్టు ఒక ఫ్యామిలీ మెంబర్కి ఖచ్చితంగా చెప్పండి. మీ మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మెడికల్ హిస్టరీ ఆనెస్ట్గా డిస్క్లోజ్ చేయండి. స్మోకింగ్ చేస్తున్నారంటే, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేదా ఇంకేదైనా ఉన్నా కానీ కంప్లీట్లీ డిస్క్లోజ్ చేసేయండి. మీరు ఇవాళ హెల్తీగా ఉన్నారు కదా, హెల్తీగా ఉన్నప్పుడే ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒకవేళ మీ శాలరీ 15 లక్షల సంవత్సరానికి ఉందనుకోండి, 1.5 కోటి మీ ఫ్యామిలీ కవర్ ఉండాలి. అట్ the same time మీరు మల్టిపుల్ పాలసీస్ కూడా తీసుకోవచ్చు, కానీ ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంటే దాన్ని మటుకు డెఫినెట్లీ డిస్క్లోజ్ చేయండి. జాబ్ వదిలేశాక మీ కవరేజ్ కూడా పోతుంది. అందుకే యంగ్ ఏజ్లో తీసుకుంటే ప్రీమియమ్స్ కూడా చీప్గా ఉంటాయి. సర్ఫేస్ లెవెల్లో మనకందరికీ తెలుసు, ఒకరోజు మనం అందరం చనిపోతాం. కానీ ఆ ట్రూత్ని యాక్సెప్ట్ చేయడం మనకి ఇష్టం ఉండదు. అందుకే ఇన్సూరెన్స్ లాంటి లాజికల్ విషయాల్ని కూడా మనం పక్కన పెడతాం. IRDAI తన యాన్యువల్ రిపోర్ట్లో చెప్పింది, లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఇన్సూరెన్స్ పెనట్రేషన్ తగ్గుతుంది. ఫైనాన్షియల్ ఇయర్ 2024లో annual premium to GDP ratio 3.7%కి పడిపోయింది. ఇండియాలో కేవలం 5% కన్నా తక్కువ పాపులేషనే లైఫ్ ఇన్సూరెన్స్ చేయిస్తుంది. అయితే నాకు ఈ వీడియోకి స్పాన్సర్ చేయడానికి చాలా మంది ముందుకొచ్చారు, but I don't want to encourage any company without perfect data on my hands. So దీని మీద నేను మళ్ళీ రీవర్క్ చేసి ఏ పాయింట్స్ ఉంటే బెటర్గా మనకి ఇన్సూరెన్స్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుందో దాన్ని యాడ్ చేసుకుని ఈ వీడియో క్రియేట్ చేసాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ అనేది ఇలాంటి సబ్జెక్ట్స్ లో అప్లై అవ్వదు. Well, the nature of business is like this. అంటే దీన్ని డిజైన్ చేసిందే కాంప్లెక్స్ గా ఉండడానికి. మీకు 150 పేజీలు ఇచ్చి ప్రతి పేజీ మీద దస్తఖత్ పెట్టండి. అట్ the same time ప్రతి పేజీలో, ప్రతి లైన్ లో, ప్రతి సబ్ హెడ్డింగ్ కింద ఉన్న చిన్న సఫిక్స్ లో పాయింట్స్ ని కూడా మీరు అర్థం చేసుకోవడం చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఇది ఎంత కాంప్లెక్స్ గా ఉంటే రేపు మీకు ఆ కాంప్లెక్సిటీ నుంచి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్ ని ఈ పాయింట్ కి అటాచ్ చేసి మీ సిగ్నేచర్ చూపించి మీ claim reject అవుతుంది. చెప్పడానికే ఊపిరి గట్టిగా పీల్చుకొని చెప్పాల్సి వచ్చింది. సో ఈ పాయింట్ ఎందుకు నేను స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, చాలా మంది కామెంట్ సెక్షన్ లో నాకు ఇదే మెసేజ్ పెడుతున్నారు, ఇదంతా వద్దు, పాయింట్ చెప్పండి, పాయింట్ చెప్పండి అని. పాయింట్ చెప్పలేమండి. మీకు మీ లైఫ్లో, మీ కెరియర్లో సర్టనిటీ కావాలి అంటే ఎంత క్లారిటీగా మీరు వర్క్ చేస్తారు, అలానే ఇన్సూరెన్స్లో ఈ సబ్ హెడ్డింగ్స్ ఏవైతే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నామో అవి మార్క్ అయితేనే మీ ఇన్సూరెన్స్లో ఒక సర్టన్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్సూరెన్స్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్సూరెన్స్ ఎలా బై చేయాలి, ఎలా చూస్ చేసుకోవాలి, పాలసీ తీసుకునేటప్పుడు చేసే మిస్టేక్స్ ఏం అవాయిడ్ చేయాలి, ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంది అంటే అది కరెక్టా కాదా ఎలా చెక్ చేసుకోవాలి, అన్ని పాయింట్స్ మాక్సిమం కవర్ అయ్యేలాగా ట్రై చేద్దాం. ఇన్సూరెన్స్ బేసిక్ కాన్సెప్ట్ చాలా సింపుల్ ఉంటుంది. చాలా మంది ఒక సెంట్రల్ పూల్లో మనీ కంట్రిబ్యూట్ చేస్తారు. ఎవరికైనా మిషాప్ ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి ఏదైనా జరిగితే ఆ పూల్ నుంచి మానిటరీ రిలీఫ్ వస్తుంది. దీన్నే రిస్క్ షేరింగ్ అంటారు. రిస్క్ లో ఉంటుంది, కానీ జరిగితే లాసెస్ హ్యూజ్ గా ఉంటాయి. అందుకే అందరూ కొంచెం కొంచెం కంట్రిబ్యూట్ చేస్తారు. ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇంటర్మీడియటరీస్ లాగా పనిచేస్తాయి. అంటే ఇందులో మంత్లీ, క్వార్టర్లీ, ఇయర్లీ లేకపోతే వన్ టైమ్ గా పే చేసే మోడల్స్ కూడా ఉంటాయి. హిస్టారికలీ స్పీకింగ్ ఇన్సూరెన్స్ ఏం కొత్తది కాదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి 100 BC నుంచి రోమన్ సివిలైజేషన్ నుంచి స్టార్ట్ అయిన కాన్సెప్ట్. ఎందుకంటే ఆ టైంలో షిప్స్ ద్వారా ట్రేడ్ జరిగేది అండ్ సునామీ రావడము, సైక్లోన్ రావడం ద్వారానో షిప్స్ కి డ్యామేజ్ జరిగేది, చాలా షిప్స్ మునిగిపోయాయి. ప్రాణ నష్టమో ఆస్తి నష్టమో జరిగినప్పుడు ఆ లాసెస్ ని ఆ ఇండివిజువల్ కి కవర్ అవ్వడానికి అందరూ కలిసి డబ్బులు వేసుకుంటూ వెళ్ళేవారు ఇన్సూరెన్స్. టైం మారే కొద్దీ బిజినెసెస్ మారే, బిజినెసెస్ నుంచి ఇప్పుడు హెల్త్కి వచ్చింది. 1676లో హ్యాంబర్గ్ ఫ్యూరోకాసీ స్టార్ట్ అయింది. ఇది వరల్డ్ లో ఓల్డెస్ట్ ఇన్సూరెన్స్ కంపెనీ. ఇవాళ కూడా ఇది ఆపరేట్ అవుతుంది. ఇవాళ ఇన్సూరెన్స్ ఆల్మోస్ట్ ప్రతి ఇండస్ట్రీలో ఉంది. Tom Cruise Mission Impossible stunts కి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. యాక్సిడెంట్ అయితే ప్రొడక్షన్ కంపెనీ లాసెస్ కవర్ అవుతాయి. లేటెస్ట్ గా జరిగిన ఈ సినిమా ఏదైతే ఉందో దీనికి కేవలం ఇన్సూరెన్స్ బడ్జెటే $3 మిలియన్. అయితే కామన్ పీపుల్ కి మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్సూరెన్స్ ఏంటి అంటే term and health insurance. Life insurance ఎవరికి అవసరం? డిపెండెన్స్ లేని 70 సంవత్సరాలు వచ్చిన అన్మ్యారీడ్ పర్సన్ అనుకుందాం, వీళ్ళకి అవసరం లేదు. కొన్ని కోట్లు సంపాదించారు, బిలియనర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా అవసరం లేదు. నేను అసలు సిక్కే అవను అని కొంతమంది నాన్ బయాలజికల్ హ్యూమన్ బీయింగ్స్ కూడా మన చుట్టుపక్కల ఉంటారు. ఈ వీడియో మీ అందరి గురించి కాదు, వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు. మిగతా మీ నా లాంటి కామన్ మ్యాన్స్కి ఈ వీడియో. లైఫ్ ఇన్సూరెన్స్ మరియు health insurance is a basic necessity. Life insurance zero cost insurance ఉంటుంది, మనీ బ్యాక్ పాలసీస్ ఉంటాయి. ఇంకోటి term insurance, specific term insurance 10, 20, 30 years వరకు ఉంటాయి. సో టర్మ్లో చనిపోతే పే అవుట్, సర్వైవ్ అయిపోతే మనీ ఇవ్వరు. ఇది cheapest and most practical option. ఎగ్జాంపుల్గా 20 మిలియన్ లైఫ్ కవర్ తీసుకున్నాం అనుకోండి, 12 సంవత్సరాలు టర్మ్ కట్టాం. మంత్లీ ప్రీమియం ప్రతి కంపెనీలో డిఫరెంట్గా ఉంటుంది. 699 నుంచి స్టార్ట్ అయ్యి 1200, 1300 వరకు ప్రీమియమ్స్ ఛార్జ్ అవుతాయి. బేసిక్గా కంపెనీ టర్మ్స్ అండ్ లిమిట్స్ని బట్టి డిఫరెన్సెస్ ఉంటుంది. అయితే ఇంపార్టెంట్లీ యంగ్ ఏజ్లో ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం చీప్గా ఉంటుంది, ప్రీమియం లాక్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీకు మీ ట్యాక్స్లు కూడా క్లెయిమ్స్ వస్తాయి. సెక్షన్ 80Cలో ట్యాక్స్ డిడక్షన్ కూడా ఉంటుంది. పాలసీ టర్మ్ ఏజ్ మరియు రెస్పాన్సిబిలిటీస్ బట్టి డిసైడ్ చేయొచ్చు. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, అసలు లైఫ్ కవర్ ఎంత ఉండాలి అని. ఒక చిన్న థంబ్ రూల్, మీ యాన్యువల్ ఇన్కమ్కి మినిమం 10x ఉండాలి. ఒకవేళ మీ శాలరీ 15 లక్షల సంవత్సరానికి ఉందనుకోండి, 1.5 కోటి మీ ఫ్యామిలీ కవర్ ఉండాలి. ఫ్యామిలీ గోల్స్ ఉంటే 20x కూడా తీసుకోవచ్చు. మీ పిల్లలు చదువుకోవాలో, వాళ్ళకు ఒక ఇల్లు ఉండాలో, ఇంకేదన్నా ఫైనాన్షియల్గా మీరు అనుకుంటున్నారు అంటే 20x దాకా వెళ్ళొచ్చు. అట్ the same time మీరు మల్టిపుల్ పాలసీస్ కూడా తీసుకోవచ్చు. కానీ ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంటే దాన్ని మటుకు డెఫినెట్లీ డిస్క్లోజ్ చేయండి. ఇవి చాలా అగ్రిగేటర్ వెబ్సైట్స్ ఉంటాయి. Life cover, term, payment frequency, riders మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. రైడర్స్లో critical illness, accidental death, accidental disabilities ఉంటాయి. రైడర్ యాడ్ చేస్తే ప్రీమియం ఇంక్రీజ్ అవుతుంది. అయితే పేమెంట్ ఎప్పుడు లంసమ్గా తీసుకుంటేనే బెటర్ అని నా ఒపీనియన్. ఇంకోటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే claim settlement ratio IRDAI publish చేస్తుంది. ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ 99% దాకా క్లెయిమ్ సెటిల్మెంట్ చేస్తుంది. బట్ వాళ్ళకి కూడా 15,000 కోట్ల కంటే ఎక్కువ కేసెస్ నడుస్తుంది.
ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మీ ఫ్యామిలీలో మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నట్టు ఒక ఫ్యామిలీ మెంబర్కి ఖచ్చితంగా చెప్పండి. వాళ్ళకి పాలసీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. మీ మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మెడికల్ హిస్టరీ ఆనెస్ట్గా డిస్క్లోజ్ చేయండి. స్మోకింగ్ చేస్తున్నారంటే, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేదా ఇంకేదైనా ఉన్నా కానీ కంప్లీట్లీ డిస్క్లోజ్ చేసేయండి. కంప్లీట్లీ ఆనెస్ట్గా అప్రోచ్ అవ్వండి. అయితే హెల్త్ ఇన్సూరెన్స్లో చాలామంది వాళ్ళ కంపెనీ కవర్ చేస్తుంది అనుకుంటారు. మీరు ఒక విషయం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే చాలా మటుకు కంపెనీ ఇన్సూరెన్సెస్లో ఎక్కువ లిమిటేషన్స్ ఉంటాయి. జాబ్ వదిలేశాక మీ కవరేజ్ కూడా పోతుంది. అందుకే యంగ్ ఏజ్లో తీసుకుంటే ప్రీమియమ్స్ కూడా చీప్గా ఉంటాయి. అయితే హెల్త్ ఇన్సూరెన్స్ చూస్ చేయడానికి నేను ఒక 20 పాయింట్ చెక్ లిస్ట్ రెడీ చేశాను. పాయింట్ బై పాయింట్ మాట్లాడుకుంటూ వెళ్దాం. ఫస్ట్, కవరేజ్ అమౌంట్. టోటల్ ఎంత హెల్త్ కవర్ వస్తుంది. 25 lakhs and above తీసుకుంటేనే మీ హెల్త్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్గా, ఇంపార్టెంట్గా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా క్లెయిమ్ అండ్ సెటిల్మెంట్ దాకా తీసుకెళ్తుంది. నెక్స్ట్, రెస్టోరేషన్. ఎంత డబ్బు ఎంతసేపట్లో రీఫిల్ అవుతుంది with n number of different diseases. Next important, waiting period. కొన్ని డిసీజెస్కి షార్ట్ వెయిటింగ్ పీరియడ్, కొన్ని లాంగ్ వెయిటింగ్ పీరియడ్. అన్ని డిసీజెస్కి minimal to minimal waiting period ఉండే ఇన్సూరెన్సే మీరు తీసుకోవాలి. Next, copay. Avoid complete copay system. అసలు మీ జేబు నుంచి ఒక రూపాయి పడకుండా ఉండే ప్రీమియమే మీరు తీసుకోండి. అది ఏ కంపెనీ అయినా సరే, పెద్ద నుంచి చిన్న కంపెనీస్ వరకు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రేంజ్లో ఇవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారు. మనం ఈ కండిషన్స్ మీట్ అయినప్పుడే మన ప్రీమియమ్స్ పెరుగుతూ వెళ్తాయి. Next important point, room rent capping, ICU and different types of ICU charges. Next, cashless insurance, network hospitals, exclusions, critical illness, maternity, pre and post hospitalization, day care, preventive checkups, tenure, renewal, no claim bonus. అది ఇండివిజువల్ ఆర్ ఫ్యామిలీ ప్లాన్. కంపెనీకి ఉండే రెప్యుటేషన్ని థరోగా బ్యాక్గ్రౌండ్ చెక్ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. అయితే ఏ ఇన్సూరెన్స్ తీసుకోవాలన్న దాని మీద ఈ చెక్ లిస్ట్ మీకు ఏ కంపెనీ అయినా పర్ఫెక్ట్గా మీట్ అవుతుంది అండ్ మీ దగ్గర ఈ కంపెనీ కాల్ సెంటర్ నుంచి ఆన్ కాల్ కన్ఫర్మేషన్ కన్నా ఈమెయిల్ కన్ఫర్మేషన్స్ తీసుకొని పాలసీ డిసైడ్ చేసుకోండి. మీరు ఇవాళ హెల్తీగా ఉన్నారు కదా, హెల్తీగా ఉన్నప్పుడే ఇన్సూరెన్స్ తీసుకోండి. అది అప్పుడే చాలా చీప్ ప్రైస్లో వస్తుంది. సో ఈ చెక్ లిస్ట్ని మీ మైండ్లో పెట్టుకొని ఇన్సూరెన్స్ ఏది తీసుకోవాలనేది ఫైనల్ డెసిషన్ తీసుకోండి. అందరూ చాలా ఆతృతగా ఒకటే క్వశ్చన్ అడుగుతారు, మీరే చెప్పండి మీరే చెప్పండి అని. నేను చెప్పను. Choice is yours. I'm not going to do that until I get a complete hold of what is absolutely right for you, because being responsible is the most important thing in life. అది నా పర్సనల్ లైఫ్కి కావచ్చు, నా సబ్స్క్రైబర్స్కి కావచ్చు. I'm not calling you my family. I'm doing a job that was meant to be done by others. ఇదంతా వేరే వాళ్ళు చేయాల్సిన పని. నేను ఇవాళ ఎందుకు చేస్తున్నాను అంటే నా చుట్టుపక్కల చూస్తున్న బాధల వల్ల. ఇవన్నీ బాధలు ఎందుకు పడుతున్నారు మీరు అందరూ అంటే మీరు చేయాల్సిన పని మీరు కరెక్ట్గా చేయట్లేదు. మీరే చదువుకోవాలి, మీరే నేర్చుకోవాలి. ఎందుకంటే సిస్టమ్ని డిజైన్ చేసిన విధానమే అది. రోడ్ ఎప్పుడు చక్కగా ఉండదు కదా, అలానే ఈ ఇన్సూరెన్స్ పాలసీ డిజైన్ కూడా, దీని క్లెయిమ్స్ కూడా చక్కగా ఉండవు. కార్ట్ రోడ్ లాగే అడ్డదిడ్డంగా ఉంటుంది. సో అన్ని జీరో డౌన్ చేసుకొని ఒక్కొక్క ఇన్సూరెన్స్ని మనం బ్రేక్ డౌన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. If that is the idea you looking at from my end, let me know in comment section. So time తీసుకోండి. This is your health, this is your life. నా దగ్గర ఓపిక లేదు, టైం లేదు అంటే పొద్దున్నే దండం పెట్టుకుంటున్నారుగా, ఈసారి కానిచ్చేయండి మళ్ళీ దండంతో. Thank you for your time. Jai Hind.